Hello, welcome to Madhava Dairy Farm. ఈరోజు మన గేదెల కోసం ఒక ట్రాక్టర్ లోడ్ అయితే మనం వరిగడ్డి తీసుకోవడం జరిగింది. అది ప్యాపిల్ దగ్గర తీసుకున్నాం. ఆ లోడ్ వచ్చేసి బనగానపల్లి దగ్గర యాగంటి మహాక్షేత్రం ఉంది కదా, అక్కడ నుంచి వచ్చింది. శివనారాయణ అనే తను మనకు పంపడం జరిగింది. ఆయన నెంబర్ కూడా మీకు వీడియోలో పెడుతున్నా. అతనికి కాల్ చేసి మీరు కావాలన్నా కూడా లోడ్ దింపుకోవచ్చు. ఫైనల్గా ట్రాక్టర్ మాధవ డైరీ ఫామ్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఎంట్రన్స్లో గేట్ దగ్గర లోపలికి వస్తుందా రాదా అని చిన్న డౌట్ ఉండే, కానీ కరెక్ట్గా లోపలికి రావడం జరిగింది. అక్కడ డ్రైవర్ వచ్చేసి మాబు తన పేరు. చాలా మంచివాడు. Hi Mabu, welcome to Madhava Dairy Farm. ఇంకా గడ్డి అయితే అన్లోడ్ చేస్తున్నాము. గడ్డి బాగా తెల్లగా ఉంది, కానీ లోపల నెమ్ముందేమో అని చెప్పి చిన్న డౌట్ ఉండే. వాళ్ళకి అడిగితే మాత్రం నెమ్ము లేదు, ఏం లేదు, బాగా ఆరిందని చెప్పి చెప్పారు. అయినా మాకు చిన్న డౌట్ ఉంటుంది కదా. మొత్తానికైతే అది అన్లోడ్ చేసిన తర్వాత దాన్ని చూసాము, ఆ నెమ్ము అయితే ఏమీ లేదు. So happy. ఇంకా ఫైనల్గా గడ్డి మొత్తం ఒక కుప్పేసుకోవడం జరిగింది నీట్గా, ఎందుకంటే పట్ట కప్పుకోవాలి కదా, వర్షం పడేలాగా కొంచెం మూమెంట్ కూడా ఉంది. సో దాన్ని నీట్గా ఇలా కుప్ప వేసేసి పెట్టేసుకున్నాం టెంపరీగా పట్ట వేసుకోవడానికి. Thank you, thank you guys.